పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్పై ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీ ధనికుడని బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల చేస్తున్న వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. ధర్మారంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న అడ్లూరి 2004 నుంచి 2023 వరకు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన కొప్పుల ఆస్తులు ఎన్ని ఉన్నాయో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే తానే ఆధారాలతో సహా కొప్పులకు ఉన్న ఆస్తులను బయట పెడతానన్నారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం తీసుకోవాల్సిన చర్యలపై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అనంతరం మండలంలోని పలు గ్రామాలకు చెందిన బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచులు, గ్రామశాఖ అధ్యక్షులతో పాటు సుమారు 100 మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సామాన్యుడిగా ఎమ్మెల్యే స్కూటర్పై వచ్చిన కొప్పులకు ఎన్ని ఆస్తులు ఉన్నాయో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీ ధనికుడని చేస్తున్న ప్రచారాన్ని తప్పుబట్టారు. 2004 నుంచి 2023 వరకు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన కొప్పుల ఆస్తుల వివరాలను తాను ఆధారాలతో సహా బయట పెడతానన్నారు. ధర్మపురి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అనూహ్య స్పందన వస్తుందని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
కొప్పుల ఈశ్వర్ మంత్రిగా వ్యవహరించి ఇక్కడ ఎడగబెట్టింది ఏమి లేక ప్రజలు ఓడగొడితే తిరిగి పార్లమెంట్ అభ్యర్థిగా వచ్చి ఒక మాట మాట్లాడుతున్నాడ. డబ్బున్న గడ్డం వంశీ అని డబ్బు విషయం లోపల వస్తే ఒకటే మాట మాట్లాడుతున్నాం సూటిగా ఇవాళ మీడియా మిత్రుల ద్వారా. మామూలు ఎల్ఎంఎల్ మీద సామాన్య ఒక మన కార్మికుల లోకానికి వచ్చినటువంటి చెప్తున్నటువంటి నువ్వు ఇలా వేల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించినావు అంటున్నావు. ఇలా అత్యంత ధనవంతుని నువ్వు, అత్యంత ధనవంతుడిగా ఉండి అసలు నువ్వు ఒక కార్యకర్త కానీ నీ పార్టీలో ఉన్నటువంటి ఏ నాయకుడు కానీ మనస్ఫూర్తిగా మాట్లాడతావా? ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల సమస్యల పరిష్కారం విషయంలో ఎన్నడన్నా గతంలో పనిచేసిన మీ మాజీ ముఖ్యమంత్రి గారి మాట్లాడినావా? ఇలా వంశీని ఒక పార్లమెంట్ అభ్యర్థిని పట్టుకొని ఏమంటున్నావు? డబ్బున్నోడు, డబ్బు లేని డబ్బు, అత్యధిక డబ్బు ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో కొప్పుల ఈశ్వర్. నేను ఆధారాలతో చూపెడతా. 2004 ముందు ఆయన ఆస్తులు ఎంత, 2023 తర్వాత ఆయన ఆస్తులు ఎంత, ఏ విధంగా సంపాదించిండు ఆస్తులు అంత, ఇది ప్రజల జవాబు చెప్పాను. ఈ ధర్మపురి నియోజకవర్గం లోపల శాశ్వతంగా పత్తిపాక రిజర్వాయర్ తీసుకొస్తాము, సాగునీరు ఇస్తాము, ఈ ధర్మపురి నియోజకవర్గానికి తాగునీరు ఇస్తాము ఈ ప్రాంతానికి.